యూపీఎస్సీ కోచింగ్ సెంటర్ ఘటనపై విచారణను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. కోచింగ్ సెంటర్లో విద్యార్థుల మృతి ఘటనపై సీరియస్ అయిన సుప్రీంకోర్టు కేంద్రం, ఢిల్లీ ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. రావూస్ కోచింగ్ సెంటర్ తరహా ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోర్టు వ్యాఖ్యానించింది. ఎన్సీఆర్ భద్రతా చర్యలపై వివరణ ఇవ్వాలని కోరింది. కోచింగ్ సెంటర్లో విద్యార్థుల మృతి ఘటనకు సంబంధించి సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది. కోచింగ్ సెంటర్ తరహా ఘటనలు మరోసారి జరగకుండా ఉండాలంటూ కూడా సుప్రీంకోర్టు ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఎస్ బలరామ్, జూలై ఇరవై ఏడున ఢిల్లీ ఓల్డ్ రాజేంద్ర నగర్ లో రావుస్ కోచింగ్ సెంటర్ లో సెల్లార్ లైబ్రరీలో ముగ్గురు యూపీఎస్సీ విద్యార్థులు మరణించిన ఘటనను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించడం జరిగింది. సివిల్ సర్వీస్ అభ్యర్థుల మరణాలపైన కేంద్ర ప్రభుత్వానికి అలాగే ఢిల్లీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేయడం జరిగింది. సివిల్ సర్వీస్ విద్యార్థుల మృతితో కళ్ళు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది. మళ్లీ ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు తీసుకుంటున్న భద్రతా చర్యలపైన వివరణ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. జూలై ఇరవై ఏడవ తేదీన ముఖ్యంగా ఢిల్లీలో కురిసిన వర్షానికి వర్షపు నీరంతా కూడా రోడ్డుపై నుంచి సెల్లార్లోకి చేరడంతో ఇటు తానియా సోని, శ్రేయ యాదవ్, నవీన్ దాల్విన్ అనే ముగ్గురు యూపీఎస్సీ విద్యార్థులు మృతి చెందడం జరిగింది. అయితే ఈ రోజు సుప్రీంకోర్టులో ప్రధానంగా జస్టిస్ సూర్యకాంత్, ముఖ్యంగా జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ఈ ధర్మాసనం ముందు కోచింగ్ సెంటర్ల నిర్వహణకు సంబంధించిన అంశం పైన కేసు విచారణ రావడం జరిగింది. ప్రధానంగా గతంలో ముఖ్యంగా రాజేంద్ర నగర్ లో ఒక కోచింగ్ సెంటర్ లో ఫైర్ యాక్సిడెంట్ కారణంగా విద్యార్థులు బిల్డింగ్ పై నుంచి దూకిన ఘటనలో అనేక మంది విద్యార్థులకి గాయాలైన పరిస్థితి ఉంది. అయితే ఢిల్లీలో ఉన్న రెసిడెన్షియల్ కాంప్లెక్స్ లలో కోచింగ్ సెంటర్ల నిర్వహణను రద్దు చేస్తూ ఢిల్లీ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ కోచింగ్ సెంటర్స్ అసోసియేషన్ సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరుగుతుంది. సో ఆ ఆశ్రయించడం జరిగింది. ఆ కేసులో విచారణ సందర్భంగా ఈ రోజు ఇటీవల జరిగిన ఘటనను కూడా సుప్రీంకోర్టు జడ్జిలు ఆ ముఖ్యంగా తలుచుకుని ఈ ఘటన పైన కూడా కేంద్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. మీరు ఎటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు, కోచింగ్ సెంటర్ల సంబంధించిన భద్రత కానీ అలాగే ఎంసీడీ నిర్వహణ కానీ అనేకమైన కార్య కార్యకలాపాలు ముఖ్యంగా సెల్లార్లలో జిమ్లు, అలాగే ముఖ్యంగా కోచింగ్ సెంటర్లు, లైబ్రరీలు ఈ విధంగా నిర్వహణకి జరుగుతుంది. వీటి విద్యార్థులు కూడా ఆందోళనలు చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు భద్రతా పరంగా కోచింగ్ సెంటర్ల విషయంలో కానీ, సెల్లార్లు అలాగే ఎంసీడీ నిర్వహణ, ఇటువంటి ఘటనలు వరద నీరు సెల్లార్లలోకి ఇళ్లలోకి వెళ్ళిపోవడం, ఇటువంటి అంశాలపైన మీరు ఎటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు అన్నది వివరణ ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టు బెంచ్ ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఆదేశించడం జరిగింది. ఇప్పటికే ఈ అంశం పైన ఢిల్లీ హైకోర్టు ఈ ఈ ఘటనని సిబిఐకి రిఫర్ చేయడం జరిగింది. సిబిఐ కూడా ఈ ఘటన పైన ఎంక్వైరీ చేయబోతోంది. ముగ్గురు విద్యార్థులు చనిపోయిన అంశానికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ చేయబోతుంది. అలాగే కేంద్ర హోంశాఖ కూడా ఇప్పటికే ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఈ ఘటనకి ఎవరిని బాధ్యులను చేస్తారు అనేది నెల రోజుల్లోగా మేము నిర్ధారిస్తామని చెప్పి కేంద్ర హోంశాఖ కూడా ఒక కమిటీ వేయడం జరిగింది. అలాగే ఆ ఢిల్లీ హైకోర్టు కూడా ఆ ఈ ఘటనకు సంబంధించి సిబిఐకి రిఫర్ చేస్తూ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ మెంబర్ గా ఒక ప్యానల్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కోచింగ్ సెంటర్ ఘటన అనేది ముఖ్యంగా ఆ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఢిల్లీ ఎంసీడీ చర్యలు తీసుకోవడం జరిగింది. సెల్లార్లో ఉన్న కోచింగ్ సెంటర్లన్నింటినీ కూడా మూసివేయడం జరిగింది. అలాగే పలువురిని అరెస్ట్ చేసి కేసు విచారణ కూడా కొనసాగిస్తుంది. ఆ సందర్భంలోనే ఢిల్లీ హైకోర్టు దీన్ని సిబిఐకి రిఫర్ చేయడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా సుమోటోగా ఈ అంశాన్ని స్వీకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారన్న అంశానికి సంబంధించి వివరణ ఇవ్వాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నోటీసులు ఇవ్వడం జరిగింది.
Right, thank you Gopi. ఢిల్లీలో చోటు చేసుకున్న విద్యార్థి మృతి ఘటనకు సంబంధించి సుప్రీంకోర్టు సీరియస్ అయింది. కోచింగ్ సెంటర్లో ఆ విద్యార్థులు ప్రిపేర్ అవుతుండగా ఒక్కసారిగా వరద నీరు చేరడంతో విద్యార్థులు మృతి చెందిన ఘటనతో సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది. కేంద్రానికి అలాగే ఢిల్లీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది.